Proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈనాటి పాత్రికేయుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రెండే రెండు కారణాలు. నిత్యము, అనునిత్యము నేను నా కొడుకు చాలా నిజాయితీ పరులము, అనునిత్యము తనకు తానే కితాబిచ్చుకుండే సత్యహరిశ్చంద్రుడు, నీతిపరుడైనటువంటి మన ప్రొద్దుటూరు అన్నా హజారే. అన్నా హజారే అంటే ఎవరని అనుకునేవారు ప్రొద్దుటూరు ప్రజలు? ఎవరో కాదు, మన వరదరాజరెడ్డి గారే. నిన్నలే మొన్నటి దినం రెండు రకాల విమర్శలు, ఒక రకమైన విమర్శ, ఒక రకమైన తనకు తాను కితాబు ఇచ్చుకున్నాడు. పాత్రికేయుల సమావేశంలో రెండు విషయాలు చెప్పినాడు. ఒకటి, నా పైన విపరీతమైనటువంటి అవినీతి ఆరోపణలు చేసినాడు. వ్యక్తిగతమైన నా వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ, హేళన చేస్తూ అనేక రకాల అవినీతి ఆరోపణలు చేసినాడు నా మీద. రెండవది, ఆయనకు ఆయన కుమారునికి ఆయనే కితాబు ఇచ్చుకున్నాడు. నేను నా కొడుకు చాలా నీతిపరులము, నిజాయితీపరులము, అబద్ధాలే చెప్పము, సత్యహరిచంద్రులం అని చెప్పి ఆయనకు ఆయనే కితాబు ఇచ్చుకున్నాడు. ఈ రెండు విషయాలు ఆయన మాట్లాడినాడు ప్రజలారా. ఈ రెండు దానిలకు వరదరాజరెడ్డి గారి కోసము, ఒకవేళ వరదరాజరెడ్డి గారి కోసం కాకపోయినా ప్రజా జీవితంలో ఉండే రాచమల్లు ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. వరదరాజరెడ్డి గారు నా పైన చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నిటికీ నేను వివరణిస్తా. ప్రతి చిన్న విషయాన్ని నా పైన ఆయన మాట్లాడిన ప్రతి చిన్న విషయాన్ని రాసుకున్నా. ప్రతి చిన్న విషయానికి విడివిడిగా ఒక్కొక్క దానికి నా వైపు నుండే న్యాయం ఏందో, నిజాయితీ ఏందో ప్రజల ముందు ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తా. రెండవది, నా మీద ఆయన ఆరోపణ చేసినట్టే నా మీద చేసిన ఆరోపణలు వివరణ ఇస్తూ ఆయన రాజకీయ జీవితంలో ఆయన చేసిన అవినీతి పనులకు సంబంధించి, మోసాలకు సంబంధించి, దుర్మార్గాలకు సంబంధించి నాకు తెలిసిన అనేక రకాల ఆరోపణలు నేను కూడా చేస్తాను ప్రజలారా. వరదరాజరెడ్డి గారు కూడా గౌరవంగా వాటిని స్వీకరించి, రెండుసార్లు ఎమ్మెల్యేని నేనే ప్రజా జీవితంలో ఉండగాటి బాధ్యతగా స్వీకరించినప్పుడు 6 సార్లు ఎమ్మెల్యేగా ఉండి, అందులోనూ ప్రజెంట్ ఎమ్మెల్యేగా మీరు ఉండారు కాబట్టి నాకంటే మీరు ఇంకా ఎక్కువ బాధ్యతగా నా ఆరోపణలను స్వీకరించి ప్రజల కోసమైనా మీరు వివరణ ఇయ్యాలి. నా మీద నువ్వు చేసిన ఆరోపణలకు నేను ఏ విధంగా అయితే ఇస్తానో ఒక్కొక్కటిగా ఎర్రగడ్డ మీద పొట్టు వలిచినట్టు పొరదిచ్చాం కదా, అట్లా చెప్తా. నా మీద చేసిన ఆరోపణలకు నేను వివరణ ఇస్తా. నీ మీద నేను చేసే ఆరోపణలకు కూడా ఒక్కొక్కటిగా వివరణ ఇవ్వాలి.
దాటవేసే ప్రయత్నం కానీ, కొన్నిటికి చెప్పి కొన్నిటికి చెప్పకపోవడం కానీ, ఊరికి వేగ్గా ఒక మాట నేను చేయలేదనడం కానీ అది నిజాయితీ అనిపించుకోదు వరదరాజులరెడ్డి గారు. ఎస్, నా మీద నువ్వు చేసిన ఆరోపణలకే ముందు సమాధానం ఇస్తా. నేను ఉద్యోగాలు వేసి డబ్బులు తీసుకున్నా అని చెప్పి ఒకటి చేసినావు. దానికి నా సమాధానం ఏంటంటే, నేను వందల ఉద్యోగాలు వేయడానికి కావాల్సిన శక్తి నా దగ్గర ఉండదు. నేను వేస్తే గీస్తే రెండు రకాల ఉద్యోగాలు వేయగలుగుతా. ఒకటి అంగన్వాడీ టీచరు, ఆయా. ఇది మేము చెప్తే ఆర్డీఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర లిస్టు పోయినా స్థానిక ఎమ్మెల్యే అధికారంలో ఉన్నప్పుడు ఎవరు చెప్తే వాళ్ళు వేస్తారు. రెండు, ఎక్కడైనా సబ్ స్టేషన్ వస్తే అందులో ఒక సబ్ స్టేషన్కి నాలుగో మూడో ఉద్యోగాలు వేయగలుగుతాం. ఇందుకు తప్ప వేరే ఉద్యోగాలు పెద్దగా వేయగలిగిన స్థితి నాకేమీ రాదు. నాకే కాదు, నీకు కూడా రాదు ఎమ్మెల్యేగా. ఇందులో నేను ఉద్యోగాలకు సంబంధించి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ఉదాహరణకు పోసా భాస్కరు మొన్నటి వరకు నాతో ఉన్నాడు, ఇప్పుడు నీతో ఉన్నాడు ఆ పిల్లోడు. నిన్నలేమన్నా నీ పక్కన కూర్చొని స్టేట్మెంట్లో కూడా, ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా నీతో పాటు ఉన్నాడు. నాతో కలిసి ఉండేటప్పుడు ఆ వార్డు ఇన్ఛార్జిగా, ఆ వార్డు వాళ్ళ భార్య కౌన్సిలర్గా భాస్కర్ నా దగ్గరకు వచ్చి, నా వార్డులో ఒక అంగన్వాడీ టీచర్ ఉద్యోగం వచ్చిందన్నా, ఇదిగో ఈ పేరుకు వెయ్యాలా అని ఇచ్చినాడు. మన రాజకీయాల్లో నేనైనా వరదరాజులరెడ్డి గారైనా ఎవరైనా స్థానిక నాయకత్వం ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో, కౌన్సిలర్ ఉంటే కౌన్సిలర్, ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వారు చెప్పిన పేరుకే వేస్తాం. భాస్కర్ ఇచ్చిన పేరుకే అంగన్వాడీ టీచర్ ఉద్యోగం నేను వేసిన. భాస్కర్ వాళ్ళతో లెక్క తీసుకున్నాడా లేకుంటే తన కార్యకర్తకి ఉద్యోగం వేసినాడా అనేది ఎవరికి సంబంధం? నువ్వు అంగన్వాడీ టీచర్ ఉద్యోగం వేసినాడు కదా నీకు ఆనాటి ఎమ్మెల్యే, నువ్వు చెప్పిన వాళ్ళకే వేసినాడు కదా, డబ్బులు నువ్వు తీసుకున్నావా భాస్కర్, లేకుంటే నువ్వు తీసుకొని పోయి ఆయనకి ఇచ్చినావా అని అడుగు. లేదు, కార్యకర్తకే వేసింటాడు, అది ఆయన ఇష్టం. లేదు, ఆయన పేదవాడే రెండో మూడో లక్షలు ఇస్తారని చెప్పి తీసుకొని వేసింటాడు, అది ఆయన ఇష్టం. వానికి ప్రయోజనం చేసి వానికి సమ్మతమయ్యి ఈ కౌన్సిలర్కో ఇన్ఛార్జ్కో రెండో మూడో ఇస్తే నేను చేయగలిగింది ఏమీ లేదు. సబ్ స్టేషను ఒక పల్లెలో వస్తుంది, ఆ పల్లెలో లీడర్ ఎవరుంటే గోపల్లెలో సబ్ స్టేషన్ వస్తుంది. గోపల్లెలో గోవర్ధన్ ఎవరు చెప్తే వాళ్ళకి వేస్తా సబ్ స్టేషన్లో ఉద్యోగం. దానికి 4 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు డబ్బులు ఇస్తే గోవర్ధన్ తీసుకుంటాడు, లేదంటే తన మనిషికి వేసుకుంటాడు. ఇక నేను ఉద్యోగాలకు డబ్బు తీసుకున్నాను అన్నావు, తీసుకోలేదనే దాని గురించి చాలా చెప్తాను నేను. 24 గంటలు ఇప్పుడు మొన్నటి వరకు మాతో ఉండి దస్తగిరి, పైరాల దస్తగిరి కదా, మాతో ఉండి ఇప్పుడు నీ పక్షాన చేరి ఉట్టి పుణ్యానికి నేనేమి చేయకపోయినా నన్ను విమర్శిస్తున్నాడు, నాతో ప్రయోజనం పొంది. వాళ్ళ కొడుకు నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఏదో చిన్న ఉద్యోగం వేయించిన, డబ్బులు తీసుకొని వేయించినానా, నాతో ఉండాడనే ప్రేమతో వేయించినానా, దస్తగిరిని అడుగు. వాళ్ళు దస్తగిరి అంటే అబద్ధం చెప్తాడు, నిజం చెప్తాడు, వాళ్ళ కొడుకుని అడుగు పెద్దాయన.
టౌన్ బ్యాంకులో కొన్ని ఉద్యోగాలు వేసినా, నీ మనుషులకు వేసినా, నీ మనుషుల పిల్లలకు. గతంలో నువ్వు ఒక 3 ఉద్యోగాలు వేసినావు. గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్న కొడుకు, కానిస్టేబుల్ బసవయ్య కొడుకు, ఇంకొకరికి ఎవరికో వేసినావు. నా పీరియడ్ వచ్చిన తర్వాత వాళ్ళ టైం అయిపోయి ఉద్యోగాలు తీసేసినారు. తిరిగి మళ్ళా వాళ్ళకు వేయాలంటే నేను వేయాల్సిన స్థితి వచ్చింది. నీ మనుషులు కదా అనే కోపంతో నేను వాళ్ళను తొలగించలే. లేకుంటే వాళ్ళకు తిరిగి నేను ఉద్యోగం వేస్తానా కదా, 10 లక్షలు తీసుకోవచ్చు అని చెప్పి వాళ్ళతో 10 రూపాయలు లెక్క తీసుకోలే, ఊరిక వేసినా. నీకు 30 ఏళ్ళు బండి తోలినాడు, 40 ఏళ్ళు డ్రైవర్ సుబ్బరాయుడు రామేశ్వరం, ఎనలేని సేవ చేసినాడు. ఆయన గాలికి వదిలేసినావు. వాళ్ళ కొడుకు ఉద్యోగం చేసినా నేను టౌన్ బ్యాంకులో, రూపాయి లెక్క తీసుకోలే. కాలనీలో కేకే నా కొడుకు వేసినా రూపాయి లెక్క తీసుకోలే. అంటే మా రాజకీయ జీవితంలో డబ్బు తీసుకోకుండా ఎంతోమంది కార్యకర్తలకు ఉద్యోగాలు వేసే అవకాశం వస్తే వేస్తాము. కొన్ని చోట్ల ఎక్కడైనా మాకు సంబంధించిన నాయకులు ప్రయోజనం పొందే పరిస్థితి ఉంటే వారి ప్రయోజనం పొందడానికి సహకరిస్తాం పెద్దాయన. మరి నువ్వు ఏ విధంగా చేస్తానావో అది నువ్వే చూసుకో. ఇది నా ఉద్యోగాలకు సంబంధించి నువ్వు చేసిన ఆరోపణకు నా వైపు ఉండే నిజాయితీతో కూడిన సమాధానం. రెండవది, సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఈ ఊర్లో ఉండే ప్రజల యొక్క ఆస్తులను నా పేరుతో మార్చుకునే అన్ని. ఉదాహరణకు నీది ఆస్తి, వరదరాజరెడ్డి గారి ఆస్తి, ఆయన నాకు అమ్మకపోయినా, ఆయన ఆఫీస్కు రాకపోయినా, సంతకం పెట్టకపోయినా, నేనే ఫోర్జరీ సంతకం పెట్టి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఆయన 10 ఎకరాల భూమిని నా పేరుతో మార్పిడి చేసిరా అని చెప్పి నా మీద ఆరోపణ ఎన్నికలకు ముందు చేసినారు, ఇప్పుడు చేస్తున్నారు. ఊళ్ళో ఆస్తులన్నీ మార్చుకునే, ఊళ్ళో ఆస్తులన్నీ భద్రం జాగ్రత్త అని చెప్పినారు. నిన్న కూడా నువ్వు విమర్శ చేసినావు. దానికి నా సమాధానం ఏంటంటే, ప్రజల్ని అడుగుతా ఉన్నా, ఈ ఊర్లో ఏ ఒక్కరిదైనా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో మీ ఆస్తి మీ పేరుతో నుంచి నా పేరుతో కానీ నేను చూపించిన బినామీ పేర్లతో కానీ మార్పిడి జరిగి మీ ఆస్తికి భంగం కలిగింటే ఏ ఒక్కరైనా బయటకు వచ్చి మాట్లాడినారా? మాట్లాడవచ్చు కదా. ఇప్పుడు సంవత్సర కాలం అయింది, నీ ప్రభుత్వం ఉంది. సబ్ రిజిస్టర్ ఆఫీసులో నువ్వు ఎంక్వైరీ చేసి నిజంగా అట్లా వేరే వాళ్ళ పేరుతో ఆస్తులు మార్పిడి చేసి మోసమే చేసి ఉంటే దాన్ని కనిపెట్టడానికి, కంప్లైంట్ ఇవ్వడానికి, నిగ్గు తేల్చడానికి గంట సమయం కాదు, గంటే గంట ప్రజలారా. మరి సంవత్సరం అయింది బుద్ధుడికి. మరి ఎందుకు సబ్ రిజిస్టర్ ఆఫీసులో మీ ఆస్తులు మార్పిడి చేసింటే వరదరాజరెడ్డి దాన్ని కనిపెట్టలేకున్నాడు, కంప్లైంట్ ఇయ్యలేకున్నాడు, నా మీద కేసు పెట్టలేకున్నాడు, జైలు పంపలేకున్నాడు? ఇంకా సమయం కావాలా అంటున్నాడు పాపం ఆయన.
ఇది ఈ ఆరోపణ సత్యదూరమైందే కాదా అనేది ఒకసారి ప్రజల్ని ఆలోచించమంటున్నా నేను. మూడోది, సీఎం గారికి సంబంధించిన రిలీఫ్ ఫండ్స్, CMRF అంటారు చెక్కులు. అంటే ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళ ఆసుపత్రి పోయి ఖర్చు పెట్టుకుంటే తర్వాత ఆ బిల్లులు తెచ్చి ఎమ్మెల్యే గారికి ఇస్తే, ప్రభుత్వానికి అప్లై చేస్తే దాంట్లో నుంచి 60% 70% చెక్కు రూపంలో వస్తుంది. ఆ చెక్కులు మా పేరుతో మా ఆఫీస్కి వస్తాయి, మేము వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మీ సమక్షంలోనే కొన్ని వేల మందికి పెంచినాం. అటువంటి CMRF చెక్కుల విషయంలో జబ్బు చేయకపోయినా జబ్బు చేసిందని చెప్పి తప్పుడు బినాముల పేర్లు పెట్టి కోట్ల రూపాయలు నేను మోసం చేసి కొట్టేసిన అని చెప్పి ఒక అభియోగం చేసినాడు. ఒకవేళ ఆ రోజు నా ప్రభుత్వం ఉంది, నేను చేసినా అని నువ్వు అనే మాట నిజమే అనుకుంటే అప్పుడు దాపరికం చేసింటా బయటికి రాకుండా. ఇప్పుడు నీ ప్రభుత్వం ఉంది, నువ్వు ఎమ్మెల్యేగా ఉండవు, చంద్రబాబు నాయుడుకు లోకేష్కు నేనంటే సరిపోదు పోయి ఒక మాట చెప్తే ఆనాటి CMRF ఫండ్స్కి సంబంధించి ప్రొద్దుటూరులో మోసం జరిగి ఉంటే, నేను ఏదైనా చేసి ఉంటే చిట్టో బట్టో వేసి నా మీద కేసు పెట్టి కటకటాల వెనక్కి పంపించకుండా ఎందుకు ఉండవు పెద్దాయన? ఇది కూడా ప్రజలు ఒకసారి ఆలోచించమని కోరుతానా. ఈ సమయం ఆయనకు సరిపోదా? నిజంగా నేను నేరం చేసింటే నిగ్గు తేల్చడానికి సంవత్సరం సమయం ఆయన ప్రభుత్వంలో చాలదా అని అడుగుతాను నేను. అసాంఘిక కార్యకలాపాలు చేసే మనుషులంతా నా మనుషులు అన్నాడు. అంతా నా మనుషులేనంట, నా శిష్యులంట, నా ఇప్పటికి లెక్కలు ఇచ్చి చేస్తున్నారంట. ఘోరం ఏంటంటే ఎన్నికల కంటే ముందు ఆయన మాట్లాడిన మాట, ఈ ప్రొద్దుటూరులో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మటకా పెరిగింది, గుట్కా ప్యాకెట్లు పెరిగినాయి, జూదం పెరిగింది, క్రికెట్ బెట్టింగ్ పెరిగింది, నేనే కానీ అధికారంలోకి వచ్చే ఈ ప్రొద్దుటూరును ఉక్కుపాదంతో అణిచి పారేస్తా, ఇవన్నీ కూడా ఈ జూదాలు లేకుండా కంట్రోల్ చేస్తా, ప్రసాద్ రెడ్డి లెక్క తీసుకున్నాడు, ఆడిపించినాడు అని చెప్పి నా మీద కోడి తెల్లారుదాన కూసిన దానికంటే, కూత వేసిన దానికంటే ఇంకా ఎక్కువగా నువ్వు కూత వేసినావు, విపరీతంగా మాట్లాడినావు, భరించినా, నాకు ఏ పాపం కర్మ లేకపోయినా. ఇప్పుడు ప్రభుత్వం మారింది, నువ్వు ఎమ్మెల్యే అయినావు, నీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఏం చెప్తున్నావు నువ్వు? ప్రొద్దుటూరులో మటకా ఉంది, గుటకా ఉంది, జూదం ఉంది, క్రికెట్ బెట్టింగ్ ఉన్నాయి, అసాంఘిక కార్యకలాపాలు అన్నీ జరుగుతున్నాయి. లక్షల మందికి నేను కాయలు ఉంటానా? జూదం ఆడే వాళ్ళకు ఆడిపించే వాళ్ళకు నేను కాయలు ఉంటానా? పోలీసు వాళ్ళు కూడా అవినీతి పరులు ఉన్నారు కాబట్టి సిఐలు ఎస్ఐలు లెక్కలు తీసుకొని చేస్తున్నారు అని చెప్పి మాట్లాడు. అంటే నీ ప్రభుత్వంలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ ఊర్లో జూదాలు జరుగుతున్నాయని చెప్పి నువ్వు నిజాయితీగా ఒప్పుకున్నావంటే నీ ప్రభుత్వం మంచిదే చెడ్డదే? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ ఊర్లో జూదాలు జరుగుతున్నాయని నువ్వు అంగీకరించినావంటే నువ్వు ఎమ్మెల్యేగా ఫిట్టా అన్ఫిట్టా? నీ ప్రభుత్వంలో పోలీసులు అధికారులు లంచగొండని చెప్తున్నావంటే నీ ప్రభుత్వము పారదర్శకత ఏ పాటి? అంతకుముందు జూదం ఉన్నప్పుడైతే అరిసివేస్తా అన్నావు, ఇప్పుడైతే నేను కాయలు ఉంటానా అంటున్నావు.
అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట, ద్వంద్వనీతి కాదా ఇది? అప్పుడు జూదం జరిగితే నా అకౌంట్లోకి, ఇప్పుడు జూదం జరిగితే మనుషులు బానిసలు కాబట్టి జూదం ఆడుతున్నారు. మళ్ళీ దానికి ఒక కొసమెరుపు ఏది పెద్ద ఆయన నువ్వు ఇచ్చేది? మనుషులంతా నా వాళ్ళేనంట. ఎట్టెట్ట పెద్ద ఆయన అది? మటకా పుట్టేప్పుడు, గుట్కా పుట్టేప్పుడు, క్రికెట్ పుట్టేప్పుడు, ఇంకోటి పుట్టేప్పుడు నేను ఎమ్మెల్యే కాదు, నేను ఆ స్థాయి లీడర్ని కూడా కాదు. 40 ఏళ్ల నుంచి ఈ ఊర్లో నాయకత్వం వహించలేదు నీవు, 6 సార్లు ఎమ్మెల్యే నీవు. నీ నాయకత్వంలోనే ఈ ఊర్లో చాలా మంది నాయకులు తయారైనారు, చాలా మంది దొంగలు తయారైనారు, చాలా మంది మోసగాళ్ళు తయారు. మంచైనా చెడైనా ఏదైనా 40 ఏళ్ల కిందట జరిగితే నీకే సంబంధం లేదు. నీ దగ్గర తయారైనటువంటి జూదగాళ్ళు, క్రికెట్ బెట్టింగులు, మటకాలు, మరొకటి మరొకటి నీ దగ్గర తయారైన మనుషులు నీ పార్టీ అధికారం లేకపోయిన తర్వాత 2019లో మళ్ళీ నా దగ్గర కొంతమంది వచ్చింటారు. అసాంఘిక కార్యకలాపాలు చేసేవాళ్ళు ఎవరైనా ప్రజలారా, ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీ కొమ్మ మీద వాళ్తాయి ఆ పక్షులు. 2019 నుంచి 24 వరకు నేను పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నా పార్టీ కొమ్మ మీద కొంతమంది అసాంఘిక కార్యకలాపాలు చేసేవాళ్ళు వాలింటారు. మళ్ళా నేను ఓడిపోతానే తెలుగుదేశం పార్టీ కొమ్మ మీద మళ్ళా వాలింటాయి. పేర్లు చెప్తే ఆ ఎవరెవరు నీ మనుషులు, మటకా వాళ్ళు, గుట్కా వాళ్ళు, క్రికెట్ వాళ్ళు, జూదాలు చెప్పమంటే ఓ 20 పేర్లు చెప్తా. ఏమంటే వాళ్ళు బాధపడతారు, నాకు ఫోన్లు చేసి అన్న మా పేర్లు చెప్పి మా మర్యాద తీయకని నాకు చెప్పుకున్నారు కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పడంలే. లేకపోతే నీ మనుషులు ఎవరో కూడా చెప్తా. ఇంకో సందర్భం చెప్పాల్సి వస్తే అది కూడా చెప్తా కదా ఆయన. జూదము నేను ఆడిపించి మేజులు ఎత్తుకునే అన్నారు. ఇది పెద్దాయన, ఇది ఒక్కటి మాత్రం చిన్నవాడినైనా నువ్వు పెద్దవానివైనా కొద్దిగా స్థాయిని పక్కన పెట్టి నీ పట్ల కఠినంగానే మాట్లాడతాను. ఆక్షేపణీయమైనటువంటి అంశం ఇది. ఇంకొకసారి నువ్వు ఈ మాట మాట్లాడితే నీ వయసును గౌరవించకుండా నేను మాట్లాడతా కదా ఆయన, ఇది ఒక్క విషయానికి. ఎందుకంటే అత్యంత నీచమైన మాట ఇది. నా కుటుంబము, నా వంశము జూదాలు ఆడిపించి మేజులు ఎత్తుకునే వంశం కాదు పెద్దాయన. చాలా నీచమైన అభియోగం చేసినావు, అత్యంత నీచమైన, వినడానికి కూడా చెవులకు కర్ణ కఠోరమైనటువంటి మాట అది. చాలా పెద్ద కుటుంబం నాది. మా అబ్బాయి జమీందారా అన్నావు, జమీందారే పెద్ద ఆయన. పైడిపాలెం పోయి భైరవకొండారెడ్డి పేరు చెప్పి అడుగు, పైడిపాలెంలో కాదు సింహాద్రిపురం మండలం అంతా అడుగు. ఎస్, భైరవకొండారెడ్డి అనే మా అబ్బగారు జమీందారని చెప్తారు, వందల ఎకరాలకు భూస్వాములమని చెప్తారు, అత్యంత నాగరికత కలిగిన కుటుంబం అని చెప్తారు, విజ్ఞానవంతులు అని చెప్తారు, దానపరులు అని చెప్తారు, గొప్ప రైతులు అని చెప్తారు, స్వాతంత్ర సమరయోధులు అని చెప్తారు, కవులు అని చెప్తారు, సాహితీ పుత్రులు అని చెప్తారు. ఇవే చెప్తారు పెద్ద మా గురించి.
బాంబులు చుట్టాము, బాంబులు వేసినాము, కొడవళ్ళు పట్టుకొని తిరిగినాం, ఇది చెప్పరు మా గురించి. మా తాత జమీందారు పెద్దాయన. అక్కడ మా అప్ప జమీందారు అయితే ఇక్కడ రామేశ్వరంలో మా తాత పాతకోట బంగారెడ్డి. అడుగు, ప్రొద్దుటూరులో ఎవరినైనా అడుగు, నీ ఇష్టం వచ్చిన అడుగు. పాతకోట బంగారెడ్డి మా తాత, పాతకోట పుల్లారెడ్డి, పాతకోట బాలమోహన్ రెడ్డి మా తాతగారు జమీందారు. 100, 200 ఎకరాల భూములు కాదు పెద్దాయన, 800 ఎకరాల భూములు ఎక్కడ చూసినా వాళ్ళ ఆస్తులే. ఈరోజు ఉండే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళదే, ఆడుండే తాలిం వాళ్ళదే, షాదీ ఫంక్షన్ హాలు, కులశేఖరం ఆసుపత్రి వాళ్ళదే, చౌడమ్మ గుడి పక్కన స్థలం వాళ్ళదే, రాగడ భూములు వాళ్ళయే, మిట్టమడి భూములు వాళ్ళయే. అడుగు, ఎవరినైనా అడుగు. నీ బంధువులు ఉండారు రామేశ్వరంలో, జయరామిరెడ్డి, వాళ్ళని అడుగు. ఈ చౌటపల్లె దగ్గర ఉండే భూమి, చౌటపల్లె దగ్గర ఉండే భూమి ఏం చెప్పినాడు ఆయన? నికల్సన్ అనే దొరది ఆ భూమి, నికల్సన్ అనే దొరది ఆ భూమిని మేము కొట్టేసినాము, చేసినామని చెప్పి మాట్లాడారు. ఇది ప్రజలకు తెలియాల, ప్రజలకు తెలియాలి. ఈ చౌటపల్లె భూమికి సంబంధించి మా మీద నువ్వు చేసిన ఆరోపణకు సమాధానం ఏంటంటే ప్రజలారా, ఈ భూమి మీద వరదరాజులరెడ్డి గారు హైకోర్టులో పిల్లేసినారు. ఏమని? ఈ భూమి ప్రభుత్వానికి సంబంధించిన భూమి, ఈ భూమిని ఫలానోళ్ళు ఆక్రమిస్తున్నారు, ఈ భూమిని కాపాడండి అని చెప్పి హైకోర్టులో పిల్లేసినారు. హైకోర్టు ఆనాటి కడప జిల్లా కలెక్టర్కు నోటీస్ సర్వ్ చేసినారు. ఇట్లా ఫలాని పిల్లేసినారు, దీని మీద ఏమి వివరణ ఇయ్యండి, ఆ భూమి కథ ఏంది అని ఇచ్చినారు. ఇస్తే ఆ భూమికి సంబంధించి కలెక్టర్ ఇచ్చిన వివరణ ఏమని? కలెక్టర్కి ఇచ్చిన వివరణ ఇది. కలెక్టర్కి ఇచ్చిన వివరణ చూడాలి, ప్రెస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు ఈ కాపీ. వరదరాజులరెడ్డి గారి దగ్గర కూడా ఈ కాపీ ఉంది. ఎందుకంటే కేసు వేసింది వరదరాజులరెడ్డి గారే, ఆయనే కేసు వేసినాడు కాబట్టి కలెక్టరు దీని మీద ఆర్డీఓకి ఇచ్చి, ఎంఆర్ఓ గారికి ఇచ్చి సర్వే చేసి వివరణ ఇచ్చినారు. కలెక్టర్ ఇచ్చిన నివేదిక హైకోర్టు ఏమని ఇచ్చినాడంటే, దీంట్లో ఎవరైతే వరదరాజులరెడ్డి ఎవరైతే వచ్చి పిల్లేసినారో, ఏ భూమికి సంబంధించి మాదని చెప్పి ఆక్రమించారని చెప్పినారో, ఈ భూమి మాది కాదు, ఈ భూమి మాది కాదు, ప్రభుత్వానికి సంబంధించిన భూమి కాదు, ఇది ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన భూమి, మా భూమిని ఎవరు ఆక్రమించలేదు అని చెప్పి కలెక్టర్ ఇచ్చిన వివరణ, నివేదిక. ఈ నివేదిక ఆధారంగా వరదరాజులరెడ్డి వేసిన హైకోర్టులో పిల్లును డిస్మిస్ చేసినారు. ఇది అయిపోయింది. తర్వాత ఆయన లోక్ అదాలత్లోకి పోయినాడు. లోక్ అదాలత్, ఇది నికల్సన్ దొర ఫలానోంది, ఫలానోళ్ళు కొట్టేస్తారు చేస్తారని లోక్ అదాలత్ పోయినారు. ఇది లోక్ అదాలత్ ఇచ్చిన తీర్పు, ఇది లోక్ అదాలత్ ఇచ్చిన జడ్జిమెంట్.
ఏమనిచ్చింది లోక్ అదాలత్ అంటే, ఇది నికల్సన్ దొరది. 1922లో నికల్సన్ దొర దగ్గర నుంచి 1962లో చౌటపల్లె గ్రామానికి సంబంధించినటువంటి చర్చికి సంబంధించిన కుల సంఘ పెద్దలు క్రిస్టియన్స్ వాళ్ళు దీన్ని స్వాధీనం చేసుకున్నారు, కొన్నారు. వాళ్ళ దగ్గర నుంచి నారాయణ రెడ్డి, లక్ష్మీ నరసమ్మ, పల్లా వెంకట సుబ్బమ్మ, ఎల్ సుబ్బరత్నమ్మ, ఎల్ సీతామహాలక్ష్మి, ఈ 5 మంది కొన్నారు. బ్రాహ్మణులు, రెడ్డి గారు, ఆర్యవైశ్యులు, ఈ 5 మంది వీళ్ళు కొన్నారు. వీళ్ళది ఈ భూమి, ఈ భూమి మీద వీళ్ళకే హక్కు అని చెప్పి లోక్ అదాలత్ ఇచ్చిన. మరి దీన్ని ఎవరు కొట్టేసినారు పెద్దాయన? సాక్ష్యము, ఆధారము, లోక్ అదాలత్, హైకోర్టు, కలెక్టర్ వివరణ ఇస్తాను. ఇక మేం చేసిన పని ఏంటంటావా, దీని మీద దీన్ని రాబందుల్లాగా చాలా మంది ఈ భూమిని కొట్టేసే ప్రయత్నం చేస్తే ఈ 5 మంది ఆర్యవైశ్యులు, బ్రాహ్మణులు, ముసలోళ్ళు, వృద్ధులు, 75 ఏళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా దగ్గరకు వస్తే వాళ్ళ ఆస్తిని వాళ్ళకు సంరక్షించే దానికోసం బాధ్యతను మింద తీసుకొని ఈ రాబందులు ఎవరైతే వచ్చి పీక్క తింటున్నారో వాళ్ళందరూ గొడవ చేయకుండా, కొట్లాడకుండా ఎవరికి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి ఇచ్చి వీళ్ళను సంరక్షించి వీళ్ళ ఆస్తిని వీళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేసింది. చౌటపల్లిలో ఉండే ఆ కుల సంఘాలు ఎవరైతే చౌటపల్లిలో వాళ్ళ భూమి మాది అన్నారో వాళ్ళకు 350 కుటుంబాలు పెద్ద ఆయన, 350 చౌటపల్లి కుటుంబాలకు 70,000 ఇచ్చినాం. ఒక్కొక్కరికి 70,000 చొప్పున కుటుంబానికి చౌటపల్లిలో క్రిస్టియన్స్ కు 350 కుటుంబాలకు ఇచ్చినాం, చర్చిలకు ఇచ్చినాం, కుల సంఘాలకు ఇచ్చినాం, కోర్టుకు పోయిన వాళ్ళకి ఇచ్చినాం. అందరికీ ఇచ్చి ఆ స్థలాన్ని ఫ్లాట్లు వేసి అమ్మి వీళ్ళకి డబ్బులు ఇచ్చినాం. దీంట్లో మాకేమొచ్చింది తెలిసిన? 30 లక్షలు నష్టం వచ్చింది. 30 లక్షలు నష్టం వచ్చింది. నీలాంటి తప్పుడు మనుషులు మా మీద ఆరోపణ చేసి నిందలేస్తే భరించినాం. మాకు వచ్చిన లాభం ఏందో తెలిసిన? ఆత్మ తృప్తి వచ్చింది. ఈ 5 మంది 75 సంవత్సరాల వృద్ధులు ఎవరైతే ఉండారో వాళ్ళ హృదయంలో నా కుటుంబం బాగుండాలని చెప్పి మాకు శ్రీరామ రక్ష, వాళ్ళ ఆశీస్సులు, అదే మాకు వచ్చిన లాభం పెద్దాయన. నేను చెప్పేది అక్షరం కూడా తప్పు కాదు, సాక్ష్యాలు అన్నీ నీకు చూపిస్తానా నేను. ఇక్కడ నేను ప్రజలకు ఏం చెప్తానా అంటే, మైలవరం కాలువ భూమిని మేము ఆక్రమించలే. 6 ఎకరాల పట్టా భూమి మాది, 16 సెంట్ల స్థలానికి సంబంధించి రోడ్డు వివాదం. ఆయన ఎట్లా చెప్తాడంటే మాది 16 సెంట్లు అని చెప్పాడు. మాది 16 సెంట్లు భూమి ఉంటే 6 ఎకరాలు మేము ఆక్రమించినట్టు చెప్తాడు. మళ్ళా ప్రజలు బాగా చెప్తాను, 6 ఎకరాల పట్టా భూమి మాది, 16 సెంట్లు మైలవరం కాలువ భూమి రోడ్డు వేసినారు. ఆక్రమణ ఫస్ట్ నుంచి కిందికి తీసేస్తే, కింది నుంచి ఫస్ట్కి తీసేస్తే మాకు వచ్చిన అభ్యంతరం ఏమి లేదు పెద్ద ఆయన, బంగారంగా చేస్తాం. పట్టా భూమి మేము ఏదైతే కొన్నామో, మాకు ఏదైతే స్వాధీన పత్రాలు ఉన్నాయో ఆ భూమి 3 ఎకరాల 63 సెంట్లు మాత్రమే మేము అమ్మినాం. ఆ పక్కన ఉండే బంజరు 30 సెంట్లు, 40 సెంట్లు, 50 సెంట్లు ఏదన్నా మా దాంట్లో కలిసి ఉంటే దాన్ని మేము విక్రయం చెయ్యలే. నువ్వు ఎంఆర్ఓ చెప్పి సర్వే చేసుకొని మీ భూమి ఏమన్నా ఉంటే వాళ్ళు తీసుకుంటే మాకు వచ్చిన నష్టం ఏమే కానీ లేదు. ఒకవేళ ఫారెస్ట్ ల్యాండ్ ఏడైనా తీసుకుంటే మీ గవర్నమెంట్ ఉంది, మీ ఫారెస్ట్ మినిస్టర్ ఉంటాడు, కంప్లైంట్ ఇయ్యి, నా మీద కేసు పెట్టు, నేను ఆక్రమించి తిరిగి నువ్వు స్వాధీనపరచుకో, నన్ను జైలుకు పంపు. నాకు వచ్చిన అభ్యంతరం మర్చిపోయినా. డిఏడబ్ల్యూ కాలేజ్ సంబంధించి నాకు 75 లక్షలు కట్టినా అని చెప్పినాడు. డిఏడబ్ల్యూ కాలేజ్ సంబంధించి, డిఏడబ్ల్యూ దేవరశెట్టి ఆదిలక్ష్మి ఉమెన్స్ కాలేజ్ సంబంధించి నాకు 75 లక్షలు దేనికి కట్టినావు పెద్దాయన? దేనికి కట్టినావు? కట్టినోడు ఎవడు? నీవా? లారీల శ్రీనివాసులే నాకు కట్టింటే లారీల శ్రీనుని ప్రెస్ ముందర కూర్చోబెట్టి దేనికి కట్టినాడో శ్రీనుతో చెప్పి. నాకు భాగం ఉంటే కట్టినారా? మా అన్నకు భాగం ఉంటే కట్టినారా? లేకుంటే నాకేమైనా కప్పం కట్టినారా? లేకుంటే మీరేమైనా పనికిమాల పనులు చేస్తా అంటే దాంట్లో అవి చేయకుండా ఉండేదానికోసం, చెప్పకుండా ఉండేదానికోసమో, లేకుంటే వాటిని నేను బయట పెట్టకుండా దానికోసం నాకు కప్పం కట్టినారు. ఇది పెద్దాయన నా మీద నువ్వు చెప్పినట్టు ఎన్నాళ్ళు చెప్పినా ఇంతే.